ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా తొందర ఎందుకు అల్లుడు?
ఓయ్, ఎవర్రాదే ఇంటి మధ్యలో అడ్డగా బండి ఆపిందా?
వీర్రాజు, డాక్టర్ బండి.
డాక్టర్ దా? దుమ్ము దుమ్ము దుమ్ము. మావయ్య, తాంబూలం పళ్ళాలతో వచ్చారు, ఏమైంటుంది?
అల్లుడు వాళ్ళు ఊరికెళ్ళేటప్పుడు పెళ్లి కుదిరితే పత్రికమని చెప్పావు కదా, ఇవ్వటానికి వచ్చారేమో.
అయిండొచ్చు అయిండొచ్చు. డాక్టర్ ఎప్పుడొచ్చావు?
నాన్న, మిస్టర్ వీర్రాజు.
కూర్చోండి కూర్చోండి.
నమస్కారం.
నాన్న మీతో మాట్లాడాలన్నారు.
చెప్పండి sir.
My daughter wishes to marry you.
అద్భుతం, డాక్టర్కి పెళ్ళంట. తస్సదియ్య. వర్షం పడుతుంది, శకునం చాలా బాగుంది. 2 రోజులు ముందుగానే అందరం వచ్చేస్తాం, దగ్గరుండి ఈ పెళ్లి జరిపిస్తాం. ఏమంటారు?
నువ్వు చెప్తే అంతే బాబు.
పత్రికలు వచ్చేసి పందిరాట పాతి బంతిలో వడ్డించేంత వరకు అన్ని పనులు దుమ్ము లేపేస్తాం. అంతేనా మావయ్య?
లేపేద్దాం,
ఒకవేళ మగ పెళ్లి వాళ్ళలో ఎవడైనా అది సర్లేదు ఇది సర్లేదని పెదవి విరిచాడనుకో బాబాయ్, దీని తస్సదియ్య కింద పడేసి కుమ్మేస్తాం అంతే.
చచ్చాడబ్బాయ్.
కుమ్మేద్దాం.
ఏంటి మెరిట్? ఏదైనా అడిగితే అవును కాదు అని చెప్పు. అలా బెల్లం కొట్టి నాయలా నిలబడతావే.
అయ్యగారు ఇంగ్లీష్ లేదో అన్నారే, అది ఇంకోసారి అనమని చెప్పు.
దాందే ఉంది సార్. మీరు ఇంగ్లీష్ లో ఏదో చెప్పారే, అది ఇంకోసారి చెప్పండి sir.
My daughter wants to get married to you.
Doctor marry, doctor పెళ్ళంట అంతే కదా?
డాక్టర్కు పెళ్ళి, పెళ్లి కొడుకు ఎవరో అడుగు బావా.
అడిగేస్తా.
అయ్యయ్యో,
పెళ్లి కొడుకు ఎవరు సార్?
మీరే.
పోలేరమ్మ సెంగాళమ్మ, మా ఏ రాజుకు మంచిదారు చూపించావు తల్లే.
మా అమ్మాయి ఓ నిర్ణయం తీసుకుంటే దాన్ని అసలు మార్చుకోదు. ఎస్.
నా బంగారు తల్లి, మంచి నిర్ణయం తీసుకున్నా, చల్లగా ఉండాలి.
ఒంటరిగా మాట్లాడదాం.
మాట్లాడదాం.
దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ముద్దొచ్చినప్పుడే సంకెక్కాలి అంటారు.
నీకు నాకు ఎట్టా సెట్ అవుద్ది డాక్టరు? నువ్వక్కడ నేనిక్కడ. నిచ్చెనెక్కినా కాదు, ఏరోప్లేన్ ఎక్కినా అందుకోలేను. నువ్వు చదువుకున్న దానివే.
నాలుగు పుస్తకాలు చదవడం పెద్ద విషయం కాదు, మనుషుల్ని మనస్తత్వాల్ని చదవాలి. ఆ మాటకొస్తే మీరు చదువుకున్నవారే.
Yeah, he is educated.
Ray merit, నువ్వు డాక్టర్ కదా.
escape.
మీరేమన్నా తక్కువ? సొంతంగా రైస్ మిల్ ఉందిగా.
అంతే కదా మరి.
మావయ్యా ఇలా చూడు, నువ్వు అందంగా ఉన్నావు.
వెళ్తున్నా అల్లుడు.
మీరు మాత్రం అందంగానే ఉన్నారు.
101 జిల్లాల్లో నా మనాడు అందానికి సాటి ఎవడున్నాడు?
ముసలమ్మలో డాక్టర్, నీకు ఏదో పట్టింది. నీకు తెలియని మందులు మాత్రలు అంటూ ఉండవు. అందులో పచ్చ మాత్రలు 2, తెల్ల మాత్రలు 2 వేసుకుని పడుకుని ఉదయాన్నే బయలుదేరి వెళ్ళిపో, అంతా సర్దుకుంటది. సరేనా?
వీర్రాజు, నా జీవితంలో నేను వెళ్ళని ఊరు లేదు, డబ్బుకి కొరత లేదు.
నేనే
నాకు కావాల్సినవన్నీ నా దగ్గర ఉన్నాయనుకున్నాను. కానీ ఇక్కడికొచ్చి మిమ్మల్ని చూసిన తర్వాత, మీ బంధువుల్ని చూసిన తర్వాత నా దగ్గర లేనిదేంటో నాకు అర్థమైంది. నా లైఫ్లో అన్నిటికో సిస్టమ్, ఓ లెక్క ఉంది. చదివితే సంతోషం వస్తుందని చదివాను, గెలిస్తే సంతోషం వస్తుందని గెలిచాను. ఏ పని చేస్తే సంతోషం వస్తుందా అని ఈ రోజు వరకు వెతుకుతూనే ఉన్నాను. ఇక్కడికొచ్చి చూస్తే మీలోనూ మీ గ్రామంలోనూ సంతోషం నిండుంది. దాన్ని నేను నా సొంతం చేసుకోవాలనుకుంటున్నాను.
డాక్టరు, నువ్వు మా ఊరికి వచ్చినప్పుడు నీలో కోపం ఉండేది. నేను కోపిస్తోడిని, నువ్వు కోపిస్తుందనివి. కనీసం అందులోనైనా మనకి పొంతన ఉండేది. ఇప్పుడు అది వదిలేసి సున్నితంగా మాట్లాడుతున్నావు, ఎలా కుదురుద్ది?
అమ్మాయిలందరికీ కోపం అనేది ఓ కవచం. ఎవరూ మన దగ్గరికి రాకూడదు, తప్పుగా చూడకూడదని కోపంగా ఉంటారు. నా కోపము అంతే. కానీ మీతో ఉన్నప్పుడు, మీ గ్రామంలో ఉన్నప్పుడు నాకెలాంటి భయమూ లేదు. అందువల్ల కోపం అనే కవచంతో ఇక పనిలేదు. నేను మీతో ఉన్నప్పుడు నాకు చాలా సంతోషంగా, భద్రతగా ఉంది. I feel safe.
నీ నిర్ణయం మారదా?
నా నిర్ణయాన్ని మార్చుకోను. మీకు నేను నచ్చకపోతే నచ్చలేదని చెప్పేయండి.
ఏంటి నచ్చలేదా? గుండెల్లో పెట్టి చూసుకుంటాడమ్మా.
మావయ్య,
వినపడదు అనుకున్నా, వినపడిందా?
మీకు నచ్చలేదా?
నేను అతికినట్టు అబద్ధాలు చెప్పలేను.
అయితే పోనీ నిజమేంటో చెప్పేయండి.
ఏమా బాగున్నారా?
రా అన్నా, రా మీరిటు.
ఏం పిల్లలు బాగున్నారా?
అందరూ బాగున్నారా?
మీరు తినటానికి ఏమేమి తీసుకొచ్చాను చూడండి. అందరు తినండి, వెళ్ళండి.
నమస్కారం.
రండి,
పదండి పదండి.
రండి.
Sir 10 o'clock. రండి సార్. సార్ ఏమైనా తీసుకుంటారా సార్?
వద్దు, ఏమొద్దు,
ఇదిగో ఇప్పుడే వస్తాను సార్.
మ్యామ్, మన కంపెనీ షేర్స్ 80% మీరే హోల్డ్ చేస్తున్నారు. 40% బయట వాళ్ళకి ఇచ్చారంటే మనం ఇంకా ఎత్తుకెదగచ్చు.
ఎత్తున ఉన్నప్పుడు అందరూ ఒంటరిగా ఉండాలంటారు. నాకు సంబంధించినంత వరకు ఒంటరిగా ఉన్నందువల్లే నేను ఎత్తున ఉన్నాను.
Excuse me ma'am. Sir కొంచెం టైం పడుతుంది సార్.
పర్వాలేదు.
సార్ చాలా టైం పడుతుంది సార్.
సాయంత్రం అయినా పర్వాలేదు. నేను రేపు రానా?
సార్ మేడం ఊళ్ళో లేరు sir.
Make sure you send it first thing in the morning.
ఊదుకో. చెప్పరా, మందుకో. మందు కొట్టకూడదురా, ఆరోగ్యానికి మంచిది కాదు. నా కన్నా కాదు, బుద్ధిగా ఉండాలి. మందు అది కొట్టకూడదు, సరేనా? ఇది అయ్యే పని కాదు, అస్సలు అయ్యే పని కాదు. నిరంజన, కోపంగా పంచాయతీ చేసినప్పుడు నువ్వు అటు ఇటు మధ్యలో నడవకు, మనసు తడబడి గల్లంతవుతోంది.
నాకు కూడా మిమ్మల్ని చూస్తే మనసు తడబడుతోంది, కౌగలించుకోవాలనిపిస్తోంది. కానీ ఎప్పుడూ మీరు 10 మందితో తిరుగుతూ ఉంటారు. అందుకే ఓ ఐడియా వేశాను.
ఏంటది?
నాకెప్పుడు మిమ్మల్ని కౌగలించుకోవాలనిపిస్తుందో అప్పుడు నేను మీ చేయి పట్టుకుంటానంట. నేను మీ చేయి పట్టుకుంటే కౌగలించుకున్నట్టు.
ఇప్పుడు నీకు అలా అనిపిస్తుందా? చదువుకున్న పిల్ల ఏదేదో చేస్తుంది, తల తిరుగుతుందబ్బా.
నాన్న, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో నేను చేసిన డాక్టరేట్ థీసిస్ వ్యాలిడేట్ అయింది.
సంతోషమ్మా,
6 నెలలు నేను అక్కడే ఉండి చదవడానికి ఇన్విటేషన్ వచ్చింది.
చాలా సంతోషమ్మా.
ఏమండి, ఓ సంతోషమైన విషయం.
సంతోషమైన విషయమా?
మీరింటికి రండి, చెప్తాను.
ఇదిగో వచ్చేస్తున్నా.